ఈరోజే నవంబర్ ఇరవై కార్తీక అమావాస్య అండి. మీరు ఏమి చేయకపోయినా పర్లేదు, రాత్రి పన్నెండు గంటల లోపు మందారం ఆకుతో ఇలా చేస్తే మీ కష్టాలు అప్పులన్నీ కూడా తీరి కుబేరులవుతారు. ఇక మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. ఎందుకు అంటే కనుక కార్తీక అమావాస్య అనేది ఈ వీడియో నేను పెట్టేసరికే స్టార్ట్ అయిపోతుంది. అమావాస్య రోజు ఉదయం పూట ఏం చేయాలి అనేది నేను క్లియర్గా ఇంతకుముందు వీడియోస్లో అయితే చెప్పాను. అయితే ఈ వీడియో అనేది మీకు రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడు మీ కంట పడినా కూడా ఇమీడియట్గా మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి. మీకున్నటువంటి కష్టాలు, బాధలు, దరిద్రాలు, జాతక దోషాలు, శని దోషాలు, ఏల్నాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, రాహుకుజ దోషాలు, సర్పదోషాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఇంటిని పట్టి పీడిస్తున్న నరదిష్టి, నరఘోష, ప్రతి ఒక్కటి కూడా సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయన్నమాట. అయితే ఇంతకీ ఈ యొక్క అమావాస్య రోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఏం చేయాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు పగలు అంటే ఇప్పుడు ఉదయం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మధ్యాహ్నం లోపు ఏమి చేసినా చేయకపోయినా కానీ మధ్యాహ్నం తరువాత అంటే మూడు గంటల తర్వాత నుంచి ఇప్పుడు నేను చెప్పేవైతే స్టార్ట్ చేసుకోండి. చక్కగా మీరు ఉదయం చేసినట్లయితే వాటిని స్కిప్ చేసేయండి. ఒకవేళ ఉదయం చెయ్యనట్లయితే కనుక ఇప్పుడు నేను చెప్పేవైతే ఫాలో అయ్యండి. చక్కగా మీరు ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకోండి. తరువాత రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోండి. ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రం చేయడం వల్ల అమావాస్య రోజు ముఖ్యంగా మన ఇంట్లో ఉండే నరదిష్టి, నరఘోష, అంతేకాకుండా నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, మూల మూలల్లో దాగి ఉన్న జ్యేష్ఠాదేవి ఇవన్నీ కూడా ఆ తుడిచినప్పుడు వచ్చిన మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవాలి. తరువాత బయట వాకిలి కూడా నీట్గా నాలుగు నాలుగున్నర కల్లా చిమ్మేసేసి సన్న ముగ్గు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒకవేళ మీరు ఉదయం పూటే ఇంటి గడపలకి కనుక పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే సరే, ఒకవేళ పెట్టుకోని పక్షంలో ఇంటి గడపలను కూడా శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని గడపల నిండా కూడా పసుపుని నిండుగా రాసి మంచిగా కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంటి వాకిలికి వేపాకు తోరణాలు కట్టుకోండి. ఇది సంధ్యా సమయంలో చేయవలసిన పూజ గురించి చెప్తున్నానండి. అమావాస్య అంటేనే మనకి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. నార్మల్ రోజుల్లో అమావాస్యకు కార్తీక అమావాస్యకు ఎంతో తేడా ఉంటుంది. కార్తీక అమావాస్య రోజు శివకేశవుల యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా తోడవుతుందన్నమాట. కాబట్టి విడి రోజుల్లో చేసుకునే పరిహారాల కంటే కూడా కార్తీక అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు అత్యంత శక్తి అనేది ఉంటుందన్నమాట. ఎన్నో అతేంద్రియమైన శక్తులతోటి ఈ యొక్క కార్తీక అమావాస్య ఈ సంవత్సరం మనకి వస్తుంది. మళ్ళీ ఇదే అమావాస్య రావాలి అంటే కొన్ని వందల సంవత్సరాలు ఎదురు చూడాలి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం మందారాకుతోటి చేసుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్యలు అనేవి చాలా వరకు కూడా చాలా వరకు కూడా అని కూడా చెప్పనది చిన్న మాటే, వందకు వెయ్యి శాతం కూడా పూర్తి సమస్యలు అనేవి తీరిపోతాయి. కాకపోతే మీరు నేను చెప్పింది ప్రతీదీ కూడా నమ్మకంతో చేయండి. ఇక ఈ గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు ఇవన్నీ కూడా పెట్టుకున్న తర్వాత మీరు మంచిగా స్నానం చేయండి. ఒకవేళ ఉదయం తలస్నానం చేసినట్లయితే సాయంత్రం పూట అవసరం లేదండి. ఒకవేళ ఉదయం తలస్నానం చేయకపోయినట్లయితే సాయంత్రం పూట తలస్నానం చేసేటప్పుడు ఆ యొక్క స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపును కానీ, లేదంటే రెండు తులసి దళాలను కానీ, లేదంటే ఒక మారేడు దళాన్ని కానీ, లేకుంటే కనుక గంగా జలం ఒక మూత కలుపుకొని కానీ, లేదంటే ఇవి ఏవి కూడా లేని పక్షంలో మీరు స్నానం చేసేటప్పుడు మొదటి చెంబు నీళ్లు చేత్తో పట్టుకొని గంగా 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 అని చెప్పి ఆ గంగమ్మ తల్లి పేరు మూడు సార్లు చెప్పుకొని మొదటి యొక్క చెంబు నీళ్లు తల మీద పోసుకోండి. కార్తీక మాసం అంటేనే స్నానాలకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. కార్తీక స్నానంకి ఎంతో విలువ ఉంటుంది. ఎందుకంటే మనల్ని పట్టి పీడిస్తున్న దరిద్రాలు, మనల్ని ఆవహించి ఉన్న నరఘోష, నరదిష్టి, నరుల ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోవడానికి కార్తీక స్నానం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు స్నానం చేయడం వల్ల నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అయితే దక్కుతుందన్నమాట. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా మీరు నలుపు రంగు వస్త్రాలు ఈరోజు వేసుకోకూడదు. ఇక మిగతా రంగులో ఉండే వస్త్రాలు ఏవైనా కూడా వేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక అమావాస్య మనం శనేశ్వరునికి కూడా ప్రత్యేకించి నమస్కరించుకోవాలి. మీరు తినేటప్పుడు అన్నంలో మొదటి ముద్ద కాకికి పెట్టి ఓం శనేశ్వరాయ నమః, ఓం శనేశ్వరాయ నమః అనే ఈ యొక్క మంత్రాన్ని మూడు సార్లు పఠించి కాకికి ఒక ముద్ద అన్నం పెట్టినట్లయితే కనుక మీరు అనుభవిస్తున్న శని దోషాల నుంచి చాలా వరకు కూడా బయటపడవచ్చు. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకించి శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు గతంలో మీరు అంటే ఈ యొక్క నెలలో కార్తీక మాసంలో పౌర్ణమి రోజు, మిగిలిన సోమవారాల రోజు చాలామంది వెలిగించుకుంటూ ఉంటారు. ఒకవేళ మీరు వెలిగించుకోని పక్షంలో కార్తీక అమావాస్య రోజు కూడా మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఈరోజు ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఉపవాసం ఉన్నవారు సాయంత్రం పూట మూడు వందల అరవై ఐదు ఒత్తులు శివాలయ ప్రాంగణంలో వెలిగించుకోవచ్చు. ఒకవేళ ఉపవాసం లేనివారు మాత్రం ఉదయం సమయంలో భోజనం తినక ముందలే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి వెలిగించుకోవాలి. ఈరోజు శనేశ్వరునికి తైలాభిషేకం చేసుకోవడం, శనేశ్వరునికి ఇష్టమైన నువ్వులు బెల్లం కలిపిన నైవేద్యాన్ని సమర్పించడం, పితృదేవతలకు తర్పణాలు అర్పించడం కూడా ఎంతో ఉత్ప అంటే ఎంతో పుణ్యాన్ని మనకి ప్రసాదిస్తుందన్నమాట. అంతేకాకుండా ఈరోజు ఈశ్వరునికి అభిషేకాలు చేయించుకోవడం అంటే మనకి బోలాశంకరుడు అభిషేక ప్రియుడు కాబట్టి మీరు ఒకవేళ ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు శివుని పార్వతి చిత్రపటాన్ని చక్కగా మీరు అష్టపద్మాలతోటి అంటే ఎనిమిది రకాల పుష్పాలతోటి శివునికి ఇష్టమైన పూలు తెల్ల జిల్లేడు, బిల్వదళం, అంతేకాకుండా శంకు పుష్పాలు, తెల్ల మల్లెపూలు, సన్నజాజులు, విరజాజులు, ఇలా మీ దగ్గర ఏవైతే అందుబాటులో ఉంటాయో ఆ పుష్పాలతోటి శివుని యొక్క చిత్రపటాన్ని, శివకేశవుల చిత్రపటాన్ని, లక్ష్మీదేవిని, ఇలా మీ యొక్క దేవుని మందిరంలో ఉన్న ప్రతి చిత్రపటాన్ని కూడా అలంకరించుకోండి. ఇక మనం మందార ఆకు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మందారం ఆకుకి మందారం చెట్టుకు ఎంతో ప్రత్యేకత ఉంటుందండి. సాక్షాత్తు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మందార చెట్టు ఉన్నట్టు ఉంటే కనుక లక్ష్మీదేవి మనకి ఇంట్లో ఉన్నట్లే లెక్క. ఎవరి ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో ఆ చెట్టు నిండా కనుక పూలు పూసినట్లయితే మన ఇంట్లో సంతోషాలు అంత నిండుగా ఉంటాయి అని అర్థం. అంతేకాకుండా మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి అర్థం. అంతేకాకుండా మనకి ఏవైతే ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళేటప్పుడు మందారం చెట్టుని తాకి కనుక వెళ్ళినట్లయితే మనం అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. కాబట్టి మందారం చెట్టును మనం దేవతా వృక్షంగా భావించాలన్నమాట. కాబట్టి ఇందులో ఉండే ఆకులు కానీ పూలు కానీ ఎంతో పవిత్రమైనవి. ఇక ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు సంధ్యా సమయంలో పెట్టే దీపానికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా మనం ఉదయం పూట చేసుకునే దీపారాధన కంటే కూడా సంధ్యా సమయంలో చేసుకునే దీపారాధనకు లక్ష్మీదేవి వారి ఇంట అడుగు పెడుతుంది. ఎందుకంటే అమావాస్య రోజు సాయంత్రం సమయంలో అంటే సంధ్యా సమయంలో ఆ తల్లి గడప గడపను కూడా తిరుగుతూ ఎవరి ఇంట్లో అయితే ప్రశాంతకరమైన వాతావరణం ఉంటుందో, ఎవరి ఇంట అయితే ఆడపిల్ల కన్నీరు కార్చకుండా ఉంటుందో, ఎవరి ఇంట్లో అయితే గొడవలు పడకుండా ఉంటారో, ఎవరి ఇంట్లో అయితే ప్రశాంతత ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అంతేకాకుండా ఇంటి వాకిలి అందంగా ఎవరి గుమ్మమైతే అలంకరించి ఉంటుందో ఆ ఇంట కూడా లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి ఈరోజు ప్రత్యేకించి ఉపవాసాలు ఉండేవాళ్ళు కూడా శివాలయానికి వెళ్ళి శివాలయంలో రావి చెట్టు కింద ఒక చెంబుడు నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి పూజించుకొని రావి చెట్టు కింద ఆవు నేతితోటి దీపారాధన చేసుకోవడం వల్ల కూడా మీకున్నటువంటి కర్మ దోషాలు, జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఉసిరి చెట్టు కింద కూడా ఒక చెంబుడు నీళ్లు పోసి కాస్తంత పసుపు కుంకుమ వేసి బియ్యపు పిండితోటి ముగ్గు వేసి గౌరమ్మను చేసుకొని ఆ యొక్క గౌరమ్మ ముందు కూడా మీరు ఆవు నేతితోటి దీపారాధన చేసుకోవడం వల్ల ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈ అమావాస్య రోజు చేసే స్నానానికి కానీ, చేసే పరిహారానికి కానీ, పెట్టే దీపానికి కానీ, చేసే అభిషేకానికి కానీ వెయ్యి రెట్ల ఫలితం అనేది వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఉంటే కనుక ఈ యొక్క అమావాస్య రోజు సంధ్యా సమయంలో ఉపవాసం ఉన్నవారండి, ఎందుకంటే భోజనం చేసిన తర్వాత అభిషేకం చేయకూడదు కాబట్టి ఉపవాసం ఉన్నవారు మాత్రం శివునికి పాలతోటి కానీ, పంచామృతాలతోటి కానీ, పండ్ల రసాలతోటి కానీ, పంచదారతోటి కానీ, అన్నంతోటి, ముఖ్యంగా అన్నంతోటి కానీ అభిషేకం కనుక చేసినట్లయితే మీకున్నటువంటి అన్ని రకాల కర్మ పాప దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి ఆరోగ్యంతో పాటు చేస్తున్న పనులలో వృద్ధి అనేది లభిస్తుందన్నమాట. ముఖ్యంగా ఈరోజు కుదిరినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా శివాలయంలో అన్నాభిషేకం చేసే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అయితే ఈరోజు మీరు మందారం ఆకుతో చేయవలసిన పనేంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈరోజు మీరు రాత్రి పదకొండు గంటల లోపు పన్నెండు గంటల పన్నెండు గంటల లోపు ఈ వీడియో మీ కంట పడింది కన్ అంటే కనుక నిజంగా అదృష్టమేనండి. ఏమీ లేదు, చక్కగా మీరు ఇంట్లో పూజా కార్యక్రమం అంతా కూడా ముగించుకున్న తర్వాత అంటే ఆరు గంటలకల్లా మీరు సంధ్యాదీపం పెట్టుకుంటారు. అదేవిధంగా గడప ముందు కూడా ఇరువైపులా కూడా మంచిగా మీరు రెండు దీపాలను పెట్టుకోండి ముగ్గు వేసుకొని. తరువాత మీరు మంచిగా ఈ యొక్క మందారం చెట్టు ఇంట్లో ఉన్నా కానీ లేదంటే ఇంటి బయట ఆవరణంలో ఉన్నా కానీ మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి మొదటిగా మందార చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోసి నమస్కరించుకోండి. ఈ విధంగా నమస్కరించుకున్న తర్వాత కాస్తంత పసుపు కుంకుమ వేసి మంచిగా మీరు పూజించుకోండి. కుదిరితే ఒక దీపాన్ని కూడా పెట్టండి. ఒకవేళ మేము పెట్టలేము అని చెప్పి అనుకుంటే వదిలేసేయండి. నమస్కరించుకొని చక్కగా మూడు ప్రదక్షిణలు చేసి శుభ్రంగా ఉండే మందారం ఆకును ఒకటి తీసుకోండి. ఆ ఆకుకి బెజ్జాలు కానీ, లేదంటే పురుగు తిన్నట్లు కానీ, మందారం చెట్టుకు తెల్లగా బంక తెగులులాగా వస్తూ ఉంటుంది. అలా తెగులు ఉన్నది కానీ తీసుకోకూడదు, గుర్తుంచుకోండి. మంచిగా శుభ్రమైన ఆకుని తీసుకోండి. తర్వాత మీరు రెండు మందారం ఆకులు తీసుకున్న తర్వాత శుభ్రంగా వాటిని లోపలికి తెచ్చి నీట్గా నీటితోటి కడగండి. తరువాత గడపకి రెండు పక్కలా కూడా ఆ యొక్క మందారం ఆకులను పెట్టి వీడియోలో చూపించిన విధంగా దాని మీద కాస్తంత రాళ్ళ ఉప్పును వేయండి. ఇరుపక్కలా కూడా రాళ్ళ ఉప్పును వేసిన తర్వాత ఒక నిమ్మకాయని తీసుకోండి. అది కూడా పచ్చటి రంగులో ఉండాలి నిమ్మకాయ. ఆ నిమ్మకాయని అడ్డంగా కాదు నిలువుగా కా చీలవండి, అంటే నిలువుగా కొయ్యండి. తరువాత ఒక నిమ్మబద్ద మీద పసుపుని రాయండి, మరొక నిమ్మబద్ద మీద కుంకుమను రాయండి. తరువాత ముద్ద కర్పూరం పెట్టండి రెండు నిమ్మబద్దల మీద. పెట్టిన తర్వాత ఆ ముద్ద కర్పూరం బిళ్ళలను వెలిగించండి. ఈ విధంగా వెలిగించడం వల్ల మీకు ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. బయట నుంచి ఎటువంటి నెగిటివ్ శక్తి అనేది ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఇంట్లో ఉండే నరదిష్టి, ఇంట్లో వారి మీద ఉండే నరదిష్టి, ఇంట్లో ఏవైతే దుష్ట శక్తులు, చెడు శక్తులు మిమ్మల్ని అతలాకుతలం చేస్తున్నాయో, మీకున్నటువంటి దరిద్రపు సమస్యలు ఏవైతే ఉన్నాయో, అనారోగ్యపు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఈ యొక్క నిమ్మకాయ, మందారం ఆకు, ఆ యొక్క వెలికేటప్పుడు వచ్చే ఆ అగ్ని, ఆ యొక్క రాళ్ళ ఉప్పు ఇవన్నీ కూడా పూర్తిగా లాగేసుకుంటాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా చాలా చిన్న పరిహారం అండి, దీనికి ఏమీ లేదు. రెండు మందారాకులు, మనకెటు మందారాకులు ఫ్రీనే, ఉప్పు ఎప్పుడూ ఇంట్లో ఉంటుంది, కర్పూరం ఎప్పుడూ ఇంట్లోనే ఉంటుంది. ఒక్క నిమ్మకాయ ఒక్కటి ఇంట్లో ఉంటే చాలండి. ఈ అమావాస్య రోజు ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీరు చేసుకోక ముందు మీ జీవితం ఎలా ఉంది, చేసుకున్న తర్వాత ఎలా ఉంది అని చెప్పి మీరే గమనిస్తారు. ఇది ప్రతి అమావాస్యకు కూడా ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన పరిహారం ఇది. కాబట్టి తప్పకుండా చేసుకోండి. ఇక అంతేకాకుండా మీ దగ్గర ఇంకా శక్తి ఉంటే కనుక రాత్రి పన్నెండు గంటల లోపు బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదండి, ఆ బూడిద గుమ్మడికాయను తీసుకొని దాని మీద కూడా ముద్ద కర్పూరపు బిళ్ళను వెలిగించి దాన్ని మీరు ఇంటి బయట శాంతం గేటు బయటకు వెళ్ళిపోయి కుడి చేతి వైపుకి ముందు ఫస్ట్ ఎడమ చేతి వైపుకు మూడు సార్లు, కుడి చేతి వైపుకు మూడు సార్లు తిప్పి గట్టిగా కింద రోడ్డుకేసి కొట్టండి. అది ముక్కలు ముక్కలు అయిపోవాలన్నమాట. దీనివల్ల కూడా నరదిష్టి చాలా వరకు కూడా తొలగిపోతుంది. ఇక అంతేకాకుండా ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా హారతి కర్పూరం నిప్పుతోటి మీరు దిష్టి తీసివేసుకోవటం, ఎర్రనీళ్ళు తిప్పి వేసుకోవటం ఈ అమావాస్య రోజు తప్పనిసరిగా చేయండి. అంతేకాకుండా కలబందతోటి రాత్రి పన్నెండు గంటల లోపు ఇంట్లో ఏ విధమైన పరిహారం చేయాలి అనేది నేను ఒక వీడియో తీసి పెట్టాను. ఆ వీడియో మీకు ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, అది కూడా ఓపెన్ చేసి చూడండి. ఇది కూడా చాలా శక్తివంతమైనది. ఈ పరిహారం యొక్క చేసుకున్నది మీకు ఇంట్లో రెండు రోజులు అంతే ఉంచుకోవాలి. దీనివల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా వెళ్ళిపోయి ఇల్లంతా కూడా పాజిటివిటీతో నిండుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్యను మిస్ చేసుకోకుండా చేసుకోండి. కనీసం నిమ్మకాయ పరిహారం అయినా కానీ మందారం ఆకుతోటి చేసుకునేది తప్పకుండా చేసుకోండి. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.